సుల్తానాబాద్ పట్టణంలోని పొలాలలో నూతన సంవత్సర వేడుకలను జరుపుకున్న మహిళా రైతులు. మహిళా రైతు బండ మాధవి మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని యాదవ నగర్ సమీపంలో ఉన్న పొలాలలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాము. నూతన సంవత్సరం సందర్భంగా కేకు కట్ చేసి సంబరాలు చేసుకున్నాము. మే మహిళా రైతులమందరము ప్రతి సంవత్సరము రైతు దినోత్సవము అలాగే నూతన సంవత్సర వేడుకలను పొలాల్లోనే జరుపుకుంటామని మహిళా రైతు బండ మాధవి అన్నారు. ఈ వేడుకల్లో చాలామంది మహిళా రైతులు పాల్గొని కేకు కట్ చేసుకొని పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు.
సప్న అయ్యో, నీకు పెట్టుడు వద్దా? రేఖ
నాకేది పెట్టుడు.
అయ్యో, నువ్వు ఎక్కుతానే అన్ని. కొంచెం కొంచెం.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఏటా అన్ని పండగ సెలబ్రేషన్ మరి పొలాల మధ్యలో జరుపుకునుడు చాలా సంతోషంగాను ఉంటుంది. ప్రతిసారి ఇదే విధంగా మరి జనవరి ఫస్ట్ రోజు కేక్ కట్ చేసి రైతులందరూ సుభిక్షంగా ఉండాలి, మంచి పంటలకు దిగుబడి రావాలి, నీళ్లు సమృద్ధిగా ఉండాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ మరి ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటూ ప్రతి ఏటా ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. రైతులందరూ సుభిక్షంగా ఉండాలి, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అనుకూలంగా పంట రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.